హలో అండి, welcome back to our channel మన ఇంటి రుచులు. ఈరోజు మన ఛానల్లో పర్ఫెక్ట్ దమ్ బిర్యానీని ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనకి బాగా ఇష్టమైన వాళ్ళతో ఎలాంటి ఎమోషనల్ బాండ్ ఉంటుందో బిర్యానీతో కూడా నాకైతే అలాంటి ఎమోషనల్ బాండ్ ఉంటుంది. బ్యాచిలర్స్, కుకింగ్ రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకునేలాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రాసెస్ అంతా కూడా. వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి. అంతేకాకుండా ఇందులో వేసిన హోమ్ మేడ్ బిర్యానీ మసాలా వల్ల పర్ఫెక్ట్ హైదరాబాద్ బిర్యానీ టేస్ట్ వస్తుంది. చెప్తుంటే నాకే నోరూరిపోతుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం మీడియం సైజ్ పీసెస్తో 1 kg chicken తీసుకొని వాటర్తో శుభ్రంగా వాష్ చేశాక అందులోకి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని 20 నుంచి 30 నిమిషాల వరకు వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే మనకు chicken పీసెస్ అనేవి జ్యూసీగా ఉంటాయి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం మీడియం సైజ్ 4 ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది వేడయ్యాక ఈ విధంగా ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఆనియన్స్ అనేవి మాడిపోకుండా బ్రౌన్ కలర్లో క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు హోమ్ మేడ్ బిర్యానీ మసాలాను ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. దానికోసం 4 దాల్చిన చెక్క ముక్కలు, 1 స్పూన్ మిరియాలు, 10 నుంచి 15 లవంగాలు, 3 అనాస పువ్వులు, 1 స్పూన్ సోంపు, 1 స్పూన్ సాజీరా, 2 మరాఠీ మొగ్గలు, 1 స్పూన్ జీలకర్ర, 8 ఇలాచీలు, 3 స్పూన్ల ధనియాలు, 3 బిర్యానీ ఆకులు. అలాగే మీ దగ్గర ఉన్నట్లయితే జాపత్రి కూడా యాడ్ చేసుకొని వీటినన్నింటినీ ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి ఈ విధంగా బిర్యానీ మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పు నీళ్ళలో ఉంచిన chicken పీసెస్ని వాటర్ మొత్తం పడేసి మనం ఏ పాత్రలో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ పాత్రలోకి అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ 2 లెగ్ పీసెస్ తీసుకున్నాను, మిగతావన్నీ కూడా నార్మల్ పీసెస్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు కూడా లెగ్ పీసెస్ తీసుకున్నట్లయితే ఈ విధంగా ఘాట్లు పెట్టించాలి. ఈ విధంగా పెట్టించడం వల్ల ఏంటంటే మనకు మసాలా వేసినప్పుడు ఆ పీసెస్కి మసాలా అనేది చక్కగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా సాల్ట్, 2 స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, 4 నిలువుగా చీల్చిన పచ్చిమిర్చి, అలాగే మనం తయారు చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా మొత్తం కూడా యాడ్ చేసేస్తున్నాను. 2 స్పూన్ల గరం మసాలా, 2 స్పూన్ల చికెన్ మసాలా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్. ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి కొద్దిగా ఎక్స్ట్రా యాడ్ చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనం ఫ్రైడ్ ఆనియన్స్కి యూజ్ చేస్తున్న ఆయిలే ఇందులో కూడా యూజ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ యాడ్ చేసిన తర్వాత మన chicken పీసెస్కి మసాలాలన్నీ చక్కగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు స్పైసీగా తినాలనుకుంటే అన్ని మసాలా పౌడర్లు అనేవి 1 స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి పెరుగును కూడా యాడ్ చేసుకొని పెరుగు కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న దాన్ని ఒక గంట సేపు అయితే పక్కన ఉంచేద్దాం. ఈలోపు 1 కేజీ బియ్యం తీసుకొని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ మొత్తం పడేసి తిరిగి వాటర్ పోసుకొని ఒక 30 నిమిషాలైనా నానబెట్టుకోవాలి. రైస్ అనేది ఈ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే మనకు మసాలా అనేది ఎక్స్ట్రా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న chicken పీసెస్ని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 10 నిమిషాలు వాటర్ ఏది యాడ్ చేయకుండా ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఎందుకంటే చికెన్లోనే మనకు వాటర్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఒక 10 నిమిషాలు ఈ విధంగానే ఉడికించుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాల తర్వాత ప్లేట్ని తీసేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని chicken అయితే ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ యాడ్ చేసిన తర్వాత మన chicken అనేది చక్కగా ఉడుకుతుంది. అలా వాటర్ ఏది లేకుండా ఉన్నట్లయితే మనకు మసాలా అనేది అడుగంటిపోయి మసాలా మొత్తం మాడిపోతుంది. కాబట్టి మనం వాటర్ అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. మీరు మధ్య మధ్యలో ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలి, వాటర్ అనేది అడుగంటకుండా. అలాగే మనం chicken పీసెస్ చెక్ చేసినట్లయితే ఒక 50 to 60% వరకు కుక్ అయింది. chicken అనేది ఈ విధంగా ఒక 60% ఉడికిన తర్వాత మన రైస్ కూడా స్టవ్ పైన పెట్టేసుకోవచ్చు. దానికోసం ఒక స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులోకి ఒక 4 లీటర్స్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా సాల్ట్, 3 స్పూన్ల ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, హాఫ్ స్పూన్ సాజీరా, పుదీనా, 3 పచ్చిమిర్చి, కొత్తిమీర, హాఫ్ లెమన్. అలాగే మీ దగ్గర ఇంకా ఏమైనా స్పైసెస్ ఉంటే అవి కూడా వేసుకున్న తర్వాత అందులోకి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాక బియ్యంని మొత్తం వేసేసుకొని ఒక 90% వరకు వచ్చేంత వరకు మన రైస్ని అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం chicken చెక్ చేసుకున్నట్లయితే వాటర్ మొత్తం ఏవీ లేవు. సో మన chicken అనేది ఈ విధంగా ఉంటే మసాలా అనేది అడుగంటి మాడిపోతుంది. కాబట్టి మనం రైస్ చేసుకుంటున్న వాటర్లోంచి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని చికెన్లోకి అయితే వేసుకోవాలి. ఈ వాటర్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మన స్పైసెస్ అన్నీ ఉంటాయి కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది చికెన్లోకి చక్కగా పడుతుంది. అలాగే వాటర్ అనేది వేడివేడిగా ఉండడం వల్ల chicken పీసెస్ కూడా త్వరగా కుక్ అయిపోతాయి. మీరు మసాలా అనేది మాడిపోకుండా అప్పుడప్పుడు ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేకపోతే మసాలా అనేది మాడిపోతుంది. వాటర్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు మనం రైస్ చెక్ చేసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మనకు 90% వరకు కుక్ అయిపోయింది. రైసు అలాగే chicken పీసెస్ రెండు కూడా 90% కుక్ అయిన తర్వాత రైస్ పెట్టిన దాన్ని ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకొని chicken పీసెస్ పైన ఈ విధంగా రైస్ని అయితే వేసేసుకోవాలి. అలాగే దీనిపైన పుదీనా, కొత్తిమీర, అలాగే ఒక 5 to 6 spoons వరకు నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. నెయ్యి అనేది యాడ్ చేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఎక్స్ట్రా ఉంటేనే టేస్ట్ అనేది బిర్యానీకి అంత బాగుంటుంది. ఫైనల్గా ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. ఫుడ్ కలర్ అనేది జస్ట్ ఆప్షనల్ మాత్రమే అండి, మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ప్లేట్ అనేది క్లోజ్ చేసి దానిపైన బరువుగా ఏదైనా పెట్టుకోవాలి. ఈ విధంగా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 15 నిమిషాల తర్వాత చెక్ చేసినట్లయితే మనకు వేడి వేడి స్పైసీ ఎమ్మీ chickenbiryani అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం నిజంగా చెప్పాలంటే నెక్స్ట్ లెవెల్ వచ్చిందండి. చాలా చాలా బాగా వచ్చింది. ప్రాసెస్ కూడా చాలా పెద్ద కష్టమేం కాదు. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక మీదట మనకు బిర్యానీ తినాలనిపించినప్పుడు, క్రేవింగ్ వచ్చినప్పుడు రెస్టారెంట్కి కానీ హైదరాబాద్ వరకు వెళ్ళే అవసరం లేకుండా ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ బిర్యానీని ఒక పట్టు పట్టేసేయండి. మీ లవ్డ్ వన్స్కి ఈ విధంగా కుక్ చేసి పెట్టండి. మీకు.